నమస్తే friends, welcome to Blossom channel. అరటి దూటతో చేసిన రెండు రకాలు కూరలండి. చూడండి, ఇది ఇంత రెండింతలు ఉండింది, కట్ చేశాను నేను. ఇలా ఉంటుందండి, రౌండ్స్ రౌండ్స్గా ఇలా కట్ చేసేటప్పుడు నార వస్తుందండి మధ్య మధ్యలో. ఆ నారంతా తీసి పక్కన పడేయాలి. మనకు కావాల్సిన సైజులో మనము కట్ చేసుకోవచ్చు. ఈ రౌండ్స్నన్నీ ఇది చూడండి నార, ఈ రౌండ్స్నన్నీ మళ్ళీ సన్నగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న పీసులుగా. ఇంత పొడవు ఉండింది చూడండి. దాంట్లో తీసి ఇలా బయట పడేసి అవసరమైంది లోపల ఉండేది తీసుకుంటాము. పెసరపప్పు కొద్దిగా నానబెట్టానండి. చూడండి, ఇంకా కూడా నార కనిపిస్తుంది. బాగా మెత్తగా ఇలా పిసుకుతూ ఉంటే దీంట్లో నుంచి నార వస్తుంది. అది చేత్తో కొద్ది కొద్దిగా అలా నలిపి నలిపి తీసేస్తే బాగుంటుంది. పాతకాలం వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఒక పుల్ల పెట్టుకునేవాళ్ళు. ఆ పుల్లతో ఇటు ఇటు తిప్పుతూ ఉంటే దానికి పుల్లకి చుట్టుకుంటుందండి నారంతా. కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. పసుపు, కొద్దిగా ఉప్పు. కొంతమంది కట్ చేసి మజ్జిగలు కూడా వేస్తుంటారండి, నల్లగా అయిపోతుందని. ఏమంత నల్లగా ఏం కాదు, వాటర్లోనే వేసాను చూడండి. ఇది పెరుగు పచ్చడి కూడా వేస్తున్నాం కాబట్టి పెరుగులోకి వేస్తున్నాను. పెరుగు బాగా ఇలా కొద్దిగా చిలికి పెట్టుకోవాలి. ఇది ఆల్రెడీ మనం కుక్కర్లో పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని ఈ పెరుగులో కలిపి ఇలా ఉంచుకోవాలి. దీనిలో పోపు పెట్టుకోవాలి. ఇంత పొడవండి చేసింది, ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఇంకొద్దిగా ఎత్తిపెట్టాను, పెరుగులో కొద్దిగా వేసాను, ఇంకొద్దిగా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయినా చేసుకోవచ్చు, కూర అయినా చేసుకోవచ్చండి. దీనికి పోపు పెట్టుకోవాలి. పెరుగు పచ్చడికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిదండి. కిడ్నీ సమస్యలు ఇవి రాకుండా ఉంటాయి. వచ్చిండే వాటికి కూడా కొంచెం తగ్గుముఖం పడుతుంది. మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. అసలు పెరుగులో వేసుకుని ఒక కప్పు ఒట్టిదే తిన్నామనుకోండి, చాలా చక్కగా ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా పోపు పెట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేయించి కొద్దిగా ఇంగువ కూడా వేస్తారండి. పెరుగు పచ్చళ్ళలోకి ఇంగువ కూడా వేసుకోవచ్చు, వద్దన్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. దాన్ని ఈ విధంగా మనం పోపు పెట్టి పక్కన ఉంచుకుందాం. ఒక ఐటము అయింది. రెండో ఐటమ్ అండి, ఒక పాన్లోకి పోపు పెట్టుకోవాలి. మినప్పప్పు, పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇలా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి కరివేపాకు వేసుకోవాలి.
ఇది బాగా వేగిన తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్నాం చూడండి. ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటే పెసరపప్పు ఇలా బాగా ఉడుకుతుందండి. మనం సపరేట్గా కుక్కర్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేయిస్తుంటేనే మెత్తబడుతుంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ ముందుగా పెసరపప్పు నానబెట్టుకోవాలి. ఇలా ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాము కదా, దాన్ని తీసిందని దీంట్లో వేసుకోవాలండి. తగినంత ఉప్పు, కారము. కాసేపు ఇలా మూత పెట్టి ఉంచాలి. ఎందుకంటే పచ్చి పెసరపప్పు కదా, ఉడకాలి కాబట్టి ఇలా లేదైనా కొద్దిగా నీళ్ళైనా వేసుకుని ఉడకబెట్టుకోవచ్చండి.